బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుర్గి లక్ష్మీనారాయణ, కోశాధికారి జర్రిపోతుల రమేష్ గౌడ్, బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కురెళ్ల విజయ్ కుమార్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటక యాదగిరి, వెంకటాచారి, కంచెలపల్లి క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా పట్టణ కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జెండా ఆవిష్కరణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా స్వాతంత్రము వచ్చి మనకు రాజ్యాంగం ఏర్పడిన ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగలేదు. ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వం ప్ర ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీసీలకు సరైన న్యాయం చేపట్టాలని కోరుతా ఉన్నాం.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నల్గొండలో గడియారం సెంటర్లో ఈ యొక్క డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. ఈ యొక్క నలభై రెండు బీసీలు కూడా గతంలో ఎన్నిసార్లు నుంచి ఉద్యమం జరుగుతున్నా కూడా దాని కార్యరూపం దాల్చకపోవడం చాలా ఇబ్బందికరమైన విషయం. దయచేసి ఈ యొక్క రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, తర్వాత అధికారులకు కూడా తెలియజేసాము, ఏ ఎలక్షన్స్ అయినా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయిన తర్వాతనే ఎలక్షన్ జరపాలని కోరుకుంటా ఉన్నాం. మరొకసారి ఈ యొక్క గణ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పెద్దగడియారం చౌరస్తాలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ని ఇన్ని సంవత్సరాలైనా కూడా బీసీలకు, బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారంలో ఎప్ప వాటా రాకపోవడం దురదృష్టకరం. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మేమెంతో మాకంత వాటా ఇవ్వాలని చెప్పి ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యావత్ భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ మరొకసారి గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
సెంటర్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా, ఆ కుల సంఘాలు, బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి ఇప్పటికి కూడా డెబ్బై ఏడు సంవత్సరాలు మరి అవుతున్నా కూడా ఇంకా మరి బీసీల రిజర్వేషన్ల ప్రకారంగా చూస్తే డెబ్బై నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే మరి అమలు చేసే విధంగా రిజర్వేషన్ పాస్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వచ్చే ఎన్నికల్లో కూడా మరి బీసీలు పెద్ద మొత్తంలో మరి పోటీ చేసి అత్యధికంగా మరి రాజ్యాధికారం మనం చేజిక్కించుకునే దిశగా మరి అందరూ కూడా పయనించాలని చెప్పేసి కూడా బీసీ సంఘాలను, అదేవిధంగా కుల సంఘాలను కూడా అందరినీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను కోరుతా ఉన్నాను. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నల్గొండ జిల్లా కేంద్రంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా బీసీ కుల సంఘాల అందరి నాయకులతోటి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. గణతంత్ర దినోత్సవం డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చినా కానీ బడుగు బలహీన వర్గాలని అణచివేయాలని చూస్తున్నారు. మనం ఎంతసేపటి దూరు పెత్తందారులకి ఓట్లు వేస్తున్నాం, మన బీసీలని ఓట్లు వేసుకుంటలేము. సీట్లేమో వారివి, ఓట్లేమో మనవి. కావున బడుగు బలహీన వర్గాలందరూ ఏనాడైతే ఏకతాటిపై ఉండి ఆ ఓట్లు వేసి గెలిపించుకుంటారో అప్పుడే మనకు గణతంత్ర దినోత్సవం వచ్చినట్టుంటది. కాబట్టి అందరం మనం బడుగు బలహీన వర్గాల అందరం ఐకమత్యంగా ఉండి రానున్న మున్సిపల్ ఎలక్షన్లో బీసీ మేయర్గా గెలిపించుకుందాం అని ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కోరుకుంటున్నాను.